అక్కడ తీసుకొని అక్కడ పెట్టింది పెట్టి ఇక్కడ గోడ పెట్టి రెండు సెల్ఫ్లు పెట్టించింది ఇక్కడ ఈ గ్యాస్ బాడీ పెట్టించింది ఇది ఒక బాడీ పెట్టించింది అక్కడ ఒక రెండు బాడలు పెట్టి ఇక్కడ రెండు బాడలు పెట్టించింది అంత బాడల్ మొత్తం కలిసి మొత్తం కలిసి ఆరు బాడలు పెట్టించింది ఇక్కడ నుంచి పైప్ లైన్ ఆమె ఇక్కడ నుంచి అక్కడ దాకా చేయించింది అంతే పైప్ లైన్ అంత ఇల్లు ఏమి లేదు పే పే తిరుం ఈ డోర్ తీసి ఇక్కడ ఉందై డోర్ ఇక్కడ డోర్ ఉంటే టీ షర్ట్ ఇచ్చి అక్కడ డోర్ ఉంటే ఇక్కడ తీసి ఇక్కడ పెట్టించునాడు ఇచ్చలాన అర్థం వెడోసి ఈ జాలేసి జాలేస్తా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఈ జాలే పిజ్జా కంబాల్ కూడా అమ్మిందో మీద ఆడ ఇబ్బెట్ కింద ఈ బాత్రూమ్ వచ్చింది కట్టించింది నేనే కర్ణాకర్ కట్టింది సుతరాయన కూడా ఇవన్నీ చేసిన ఇంట్లో కన్నా వెల్లుమని కిరాయి ఎల్లుమని ఆయన మేము వచ్చి ఉంటాము ఎల్లుమ్మ మేడమని అంటూనే ఉన్నాం కానీ ఆమె ఇల్లా నేను కేసీఆర్ తాన్ కేసు ఏషన్ పోలీస్ స్టేషన్కి ఇచ్చింది కేసు కూడా వేసింది వేస్తే చెప్పక చేయక ఉండడానికి కేసు కూడా అట్లా కూడా వేసింది వేస్తే కాదు మేము డైరెక్ట్గా ఉన్నా ప్రూఫ్తో కొన్నాను నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది కొంత బిక్కినూరు సి దగ్గర పంపిండు పంపిస్తే ఆయన ఒక రెండు నెలల టైం ఇచ్చు బాబు ఆయన అంటే ఆ కాదం ఆయన దగ్గరనే రాసింది ఒక రెండు నెలల టైం అంటే మూడు నెలలు రాక ఊకుండా నేను వెళ్ళిపోతా అని ఊకుండా కానీ వెళ్ళలేదు అట్లా అమ్మినా నీకే అమ్ముతా మేడం కిరా ఇచ్చినా నీకే ఇస్తా మేడం అని చెప్పి రాసుకున్నాం అక్కడ సరే ఇవి చేపించిన చెల్బండ్రి ఇట్లనే ఇది రెండు వేల ఎనిమిదిలో కట్టించినా అని అక్కడే చెప్పింది సరే అవిట సరే నేను ఇరవైలో ఉన్నాను కదా మేడం నేను కట్టిస్తాను అవి సరే అయినా కట్టిస్తాను అని చెప్పిన నేను నేను నుంచి ఐదేళ్ళ నుంచి రెంట్ నాకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు నెలకు వెయ్యి రూపాయలు ఒక రూపాయి కూడా వేయలేదు నాకు సరే నేను తొలకస్కోమాను తొలకసుకొని ధర కట్టుకోమను కట్టిస్తాను అట్లా ధర కడితే ఆ రేటు ఆ కట్టిచ్చేస్తా అంత అడ్డ కాదు నాకు ఐదు కిర రెండు కూడా నా రెండు కూడా ఇచ్చేసేయాలి నా పేరు పూల రవి అయితే వల్కాట్ నర్సింగ్ దగ్గరే నేను ఇల్లు ఉన్నాను మా అమ్మ పూలు పోసే ఉప్పలవా అయితే ఇంటి నెంబర్ పదిహేను డాష్ అరవై ఏడు బై పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కూడా నేను ఇల్లున్నాను వలకట్ నర్సింగ్ దగ్గర కొన్ని ఆయన బొంబాయిలు ఉంటాడు వాళ్ళిద్దరు కొడుకులు వచ్చారు ఆయన వచ్చింది నాలుగు లక్షలకు వండినా ఇల్లు వండినాక నేను పది నెలలకే ఇల్లు కాల్ చేయమన్నా మా అమ్మ హుషారు లేదు అప్పుడు నాకు ఇల్లు కాల్ చేయమని కూడా తుమ్మల బలమని మేడంని అడిగిన ఇంటికొచ్చి అడిగినాం మా కొడుకు నేను ఆమె కాళ్ళ మీద కూడా వడ్డాము నా కొడుకు నాలుగేళ్ళు లోడు ఆమె కాళ్ళు మొత్తం పండుకొని మొక్కి పోయినాము కూడా అమ్మ మా అమ్మ పానం ఉషా లేదు ఇల్లు మారమంటారు ఇల్ల ఇంట్లో మంచిగా అనిపిస్తుంది ఇల్లు మాట్లాడు ఒక రెండు నెలలు ఉండిపోతాం అమ్మ అని కూడా బతిలా తర్వాత అమ్మ నువ్వు మీరే ఉందరు సరే అని చెప్పినాం కూడా పల్లకడ్ నర్సు దగ్గర కొన్నాను నేను తీసుకున్నా ఇల్లు రెండు వేల ఇరవైలో కొండ ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవైలో సాక్షులు వాళ్ళ తండ్రి సంతో ఇద్దరు కొడుకులు పెట్టి అని దబట్టమే సఫియా అక్కడ ఉంది పేపర్ ఇవ్వని ఆర్డినల్ డాక్యుమెంట్స్ తీయండి పేపర్ ఉండన పర్నేయ్ అక్కడ ఆర్డినల్ డాక్యుమెంట్స్ ఇవ్వులే లేదు అనుకుంటుంది కానీ ఆర్డినల్ డాక్యుమెంట్స్ ఇవి ఇంకొన్ని ఇవి చూపిస్తున్నాను మీకు చూడండి ఫైల్ అక్కడ కడrceil పల్కడన కడrceil కొడుకులు సాక్షులు ఉన్నారు ఆధార్ కార్డులు కూడా ఉన్నాయి ఇంకో వాళ్ళ వాళ్ళు ఇంకో కొడుకు కూడా ఆధార్ కార్డు సాక్ష్యం కూడా ఉంది మంచిది రాసి ఇచ్చింది వాళ్ళు కట్టినట్టు ఇది పచ్చలు కూడా నా పేరు మీటర్ ఉన్నది ట్యాక్స్ కడుతున్నా నల్ల బిల్లు కడుతున్నా కూడా నా పేరే ఉంది డాక్యుమెంట్స్ నా దగ్గర ఒకటో ఒకటో నెల రెండు వేల ఇరవైలో కొన్నాము సార్ డాక్యుమెంట్స్ ఉన్నాయి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఒరిజినల్ గా డాక్యుమెంట్స్ నా దగ్గర ఉండే కాబట్టి నేను ఒక్కడనే తీసుకొని సామాను కూడా నేను ఒక్కడనే తాళం బల కొట్టేసి నేను బయట పెట్టేసినా సార్ సంబంధించిన వీడియో కూడా ఉన్నాయి ఎట్లా పెట్టిన వాడేలేను పొద్దుగల్లా వాడేసినా పొద్దున్నే పెట్టిన ఇంతకుముందు ఇవి కట్టించిన మేస్తారు అవి పైసలు కట్టిస్తా అంటున్నా తొలకసుకోమంటున్నా అవి పైసలు కట్టిస్తా అని నేను ఒప్పుకుంటున్నా మీరు అందరూ అర్థం చేసుకోరు వాస్తవంగా ప్రజలు మీరు నమ్మగలరని మా అమ్మ నవి నాది మోసారి మేస్త్రిని ఎవరిని తోలికసుకున్నా సరే నేను డబ్బులు కట్టించేందుకు నేను రెడీగా ఉన్నా ఆమె చేపించిన ఒక కొడుకున్నాడు నాకు భార్య చనిపోయింది తల్లిదండ్రులు కూడా చనిపోయారు ఎవరు లేరు నువ్వు ఒక్క కొడుకుని పెట్టుకుని నేను ఇంట్లో ఉంటున్నా అంతే